వనపర్తి జిల్లా ఆత్మకూర్ మున్సిపాలిటీలో తనకు చెందిన ప్లాట్పై అక్రమ ఆరోపణలు చేయడం అన్యాయమని మాజీ ఎంపీపీ బంగారు శ్రీనివాసులు అన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో తమ తండ్రి కొనుగోలు చేసిన ప్లాట్ను కుటుంబ సభ్యుల మధ్య సమానంగా విభజించుకున్నామని, చట్టబద్ధమైన డాక్యుమెంట్లు ఉన్నాయని స్పష్టం చేశారు. తన ప్లాట్ వెనుక ఉన్న కొందరు వ్యక్తులు తమ ప్లాట్లకు రహదారి కోసం తన స్థలాన్ని ఆక్రమించేందుకు ప్రయత్నిస్తున్నారని, తాను రహదారి ఇవ్వనందున తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని తెలిపారు. స్థానిక కమిషనర్ అనుమతితోనే భవన నిర్మాణ పనులు చేపట్టామని, ఎలాంటి అక్రమాలకు పాల్పడలేదని ఆయన స్పష్టం చేశారు. సిపిఐ పార్టీ నాయకులు చేస్తున్న ఆరోపణలు అవాస్తవమని, తన వద్ద అన్ని ఆధారాలు ఉన్నాయని తెలిపారు.
అరవై ఫీట్లు ఉంది, లేదు యాభై ఫీట్లు సెట్ బ్యాక్ అంటే యాభై ఫీట్లు సెట్ బ్యాక్ చేసుకున్నాం.
ఉమ్.
యాభై ఫీట్లు సెట్ బ్యాక్ చేసి కన్స్ట్రక్షన్ చేస్తున్నాం. సెంటర్ సెంటర్ రోడ్డుకి వెళ్ళి
అయితే మీ దగ్గర అన్ని కాగితాలు ఉన్నాయి.
అన్ని కాగితాలు ఉన్నాయి.
ఓకేలే.
మా నాయన కొన్నది ఉంది, ఆయన అమ్మింది ఉంది, మా పేర్ల మీద మార్చుకున్నది ఉంది. ఎప్పటి నుంచో కొన్నాం. వాళ్ళు రోడ్ లేదని తెలిసి కూడా కొన్నారు. వాళ్ళు కావాలంటే వాళ్ళ డాక్యుమెంట్లు మీకు ఇస్తాం చూడండి. రోడ్డుకు బీటీ రోడ్డుకు లేదు, వాళ్ళు చూపించిండ్రు, డెడ్ ఎండ్లో పెట్టిండ్రు బీటీ రోడ్డుకు. అది మున్సిపల్కి వెళ్ళి వాళ్ళకు నోటీస్ కూడా ఇష్యూ చేయడం జరిగింది, నాకు పర్మిషన్ ఇచ్చే ముందా.
అదే.